హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్తో సేమేనండి. పిల్లలు లంచ్ బాక్స్ ఇట్టే ఖాళీ చేసేస్తారండి. పొద్దున్నే మనము ఏం కర్రీ చేయాలి అని అనుకోకుండా ఇలా చేస్తే కర్రీతో పని ఉండదండి. పిల్లలు ఇంటికి స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్లా కూడా రెడీ చేసి పెట్టేయచ్చండి. పదండి, టైం వేస్ట్ చేయకుండా బోరు కొట్టించకుండా మన సేమియా ఎగ్ రెసిపీ చేసేద్దాం పదండి. ఎగ్తో సేమియానండి ఈ రెసిపీ. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని అయితే వేసుకుందామండి. అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేసుకుందాము. సేమియాలు ముద్దగా అవ్వకుండా విడివిడిగా వస్తాయండి ఆయిల్ కొంచెం సాల్ట్ వేసుకుంటే. బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాలను యాడ్ చేసుకుందామండి. ఆయిల్ సాల్ట్ వేసుకుంటే కనుక సేమియాలు విడివిడిగా గుజ్జులాగా అయిపోకుండా చక్కగా వస్తాయండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. చూడండి, కొంచెం ఉడికిన తర్వాత చూద్దామండి ఉడికిందో లేదో. కొంచెం ఉడికితే చాలండి, లేకపోతే ముద్దలాగా గుజ్జులాగా అయిపోతాయండి. ఎగ్ సేమియా అయితే టేస్ట్గా రాదండి, మెత్తగా అయిపోతే. ఇలా కొంచెం ఉడికితే చాలండి. ఇప్పుడైతే మనము ఒక ఫిల్టర్ని తీసుకొని ఫిల్టర్ చేసేసుకుందామండి ఈ సేమియాలను. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కనుక చేసుకుంటే ఎగ్ సేమియా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. సండే సండే మనం ఇంట్లో పిల్లలు చేసి పెట్టవచ్చు. పొద్దున్నే లంచ్ బాక్సుల్లో కూడా ప్రిపేర్ చేసి రెడీ చేసి పెట్టవచ్చండి. ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 3 ఎగ్స్ని అయితే వేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు 3 ఎగ్స్ని అయితే వేసేసుకున్నానండి. ఇలా కనుక చేసుకుంటే ఎగ్ సేమియా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఏ కర్రీతో పని లేకుండా ఇలా కనుక చేసుకుంటే మనము టిఫిన్ లాగా మధ్యాహ్నం లంచ్లో కూడా తినేయొచ్చండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుందామండి. చూడండి, సాల్ట్ని అయితే వేసేసాను. 2-3 నిమిషాలు తర్వాత ఇందులో మనము చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకుందామండి. పసుపుని వేసుకున్న తర్వాత కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే మసాలా కారం వేస్తున్నానండి, కారాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకుందామండి. అలాగే కొంచెం మిరియాల పౌడర్ని వేసుకుందామండి. మిరియాల పొడి వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి సేమియాతో ఎగ్ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం 2-3 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత కలుపుకుందామండి. ముందే కలుపుకోకూడదండి.
మరీ చిన్న ముక్కలుగా అయిపోయి నీసు వాసన ఎక్కువైపోతుందండి. అందుకని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇలా కలుపుకుందామండి. చక్కగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుందండి, బాగుంటుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, రెడీ అయిపోయిందండి. ఈ మిశ్రమం అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని అయితే వేద్దామండి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తే సరిపోతుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. ఎగ్గు తినని వాళ్ళు కూడా ఇట్టే తినేస్తారండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయను ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఉల్లిపాయలను ఇందులో యాడ్ చేసేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసుకుందామండి. అలాగే రెడ్ మిర్చి కూడా చిన్నగా తరిగి ముందుగానే పెట్టానండి. అలాగే ఇందులో మనము బంగాళదుంపలను యాడ్ చేస్తున్నామండి. క్యారెట్ వేసుకోవచ్చు, బఠానీలు వేసుకోవచ్చు, మనకి ఏవి అందుబాటులో ఉంటే వేసుకోవచ్చండి. టమాటా ముక్కలను కూడా వేసానండి. అలాగే కరివేపాకును కూడా వేసుకుందామండి. కొత్తిమీర తరుగును కూడా వేసుకుందామండి. మనకి ఏ అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. బీన్స్ కానివ్వండి, బఠానీలు కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, అలాగే బంగాళదుంపలు కానివ్వండి, మనకి ఏవి అందుబాటులో మనకి ఇంట్లో ఉంటే వేసుకోవచ్చండి. మన పిల్లలు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మనము ఒక 5-6 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా కనుక చేస్తే ఎగ్ సేమియా మీరు ట్రై చేయవచ్చండి. ఇందులో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకుందాము. అలాగే కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకుందామండి. కొంచెం లైట్గా కారం కూడా యాడ్ చేసానండి. ముందుగా మనం కారం వేసుకొని ఉన్నాం కదండి ఎగ్ రెసిపీలో, అందుకనే కొంచెం వేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఈ సేమియాలను అయితే ఇందులో యాడ్ చేసేద్దామండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లల క్యారేజీ కట్టడానికి, మనం పొద్దున్నే టిఫిన్ చేయటానికి, 4ంటికి స్నాక్స్ రూపంలో కూడా తినటానికి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు అలా మగ్గనిద్దామండి. చూడండి, మగ్గిపోయింది. ఎక్కువ చేసేస్తే సేమియాలు గుజ్జుగా అయిపోతాయండి. ఇప్పుడు ఈ గుడ్లు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేద్దామండి. ఎగ్తో సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పిల్లలు ఇలా కనుక చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. సేమియా ఇష్టపడని వాళ్ళు, ఎగ్గు ఇష్టపడని వాళ్ళు ఇష్టంగా తింటారండి ఇలా కనుక చేస్తే. ఈ మా రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీరనైతే వేసేసుకుందామండి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గనిద్దాము. సూపర్ టేస్ట్గా ఉంటుందండి సేమియాతో ఎగ్ రెసిపీ అండి. సేమియా ఎగ్ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎగ్ సేమియా అండి ఇది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి ఇలా కనుక చేస్తే. వేడి వేడి ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి మా వీడియో చివరి వరకు చూసి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చల్లారిపోతే రుచి మారిపోతుంది. మీరు మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని అయితే షేర్ చేసేయండి. ఎగ్ సేమియా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, వీడియో అప్పుడే అయిపోలేదండి. Thank you for watching. మా వీడియో ఎప్పటి వరకు చూసినందుకు thank you అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.